స్వామి గుడి కూడా అన్నా కొంచెం పక్కకు అన్న. తీసుకోండి.
వైఎస్ఆర్ కడప జిల్లా వేముల మండలం గొల్లలగూడూరు గ్రామం నందు శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ దాతల సంపూర్ణ సహకారంతో గొల్లలగూడూరు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈవేళ దేశపెద్దల విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి కార్యక్రమానికి గౌరవనీయులు మొదటి బహుమతి దాత అయినటువంటి వేముల మండలం కన్వీనర్ గారైనటువంటి శ్రీ ఎన్ సాంబశివారెడ్డి గారు మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. కమిటీ వారి ఆధ్వర్యంలో ఆ బహుమతిని అందజేస్తారండి. మొదటి బహుమతి సాధించిన వారు పసుపులేటి రమణ గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
స్వామి ఇటు చూడు.
చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా,
ఆ స్వామి నువ్వు ఒక్కరు ముందుకు రా. నువ్వు నువ్వు నువ్వు
గుడి దేవుడు కనపడలేదు, దేవుడు కనపడలేదు.
దేవుడు సరిపోతారు.
చప్పట్లు కొట్టండి మరొక్కసారి గట్టిగా అందరూ కొట్టాలి చప్పట్లు.
నువ్వు పక్కకు. ఓకే
ఆ యొక్క రెండో బహుమతి దాత గొల్లలగూడూరు వాస్తవ్యులు కీర్తిశేషులు అన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అందజేస్తున్నారు ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని. వారు కూడా కమిటీ వారి తరఫున అందజేస్తున్నారు.
ఏమో రాజు.
రెండో బొమ్మ సాధించిన వారు బసన్న గారు, ఉద్యాల గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఇరవై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి మరొకసారి. ఆ యొక్క మూడో బహుమతి దాత గౌరవనీయులు జెడ్పీటీసీ గారు, గౌరవ బొమ్మయ్య గారిపల్లి వాస్తవ్యులు కె బైపురెడ్డి గారు ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. మూడో బొమ్మ సాధించిన వారు చాకలి నల్లయ్య గారు, గుడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి కమిటీ వారి ఆధ్వర్యంలో.
ఓకే.
చెప్పండి కూడా అందరు గట్టిగా. ఆ యొక్క నాలుగో బహుమతి దాత గొల్లలగూడూరు వాస్తవ్యులు కీర్తిశేషులు పల్లె చిన్నగంగిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారు. హుస్సేన్ గారు, పాలకుర్తి గ్రామం, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. చెప్పండి కూడా మరి. ఆ యొక్క ఐదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని హైదరాబాద్ వాస్తవ్యులు ఉగాదమ్మ గారి వెంకటనారాయణ రెడ్డి గారు పదివేల రూపాయలు ముందుకు రా.
దేవగాని రామంజనేయుడు గారు, పెన్నపాడు, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ముందుకు రావాలి. పదివేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు.
ఏలకు.
రెండు వేల రెండు వందల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి చప్పట్లు కొట్టాలి గట్టిగా మరొకసారి.
ఓకే.
ఆ యొక్క ఆరో బహుమతి పల్లె వెంకటనారాయణ రెడ్డి గారు, గొల్లలగూడూరు వారు ముందుకు రావాలి. మహమ్మద్ అసరఫ్ గారు, చట్నేపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా. రెండు వేల రెండు వందల యాభై ఐదు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిది వేల రూపాయలు అందజేయండి. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి మరొకసారి.
ఓకే.
ఆ యొక్క ఏడవ బహుమతి దాత గొందిపల్లి వాస్తవ్యులు లింగాల శ్రీనివాసులు రెడ్డి గారు ముందుకు రండి. పోతిరెడ్డి పోతిరెడ్డి గారు, ముట్టాల గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రెండు వేల నూట అరవై అడుగుల దూరాన్ని లాగి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి మరొకసారి అందరు గట్టిగా.
ఓకే.
గారు, జమాల్పల్లి వారు, చింతకొమ్మదిన్నె మండలం ఉన్నారాయన. ఓపు శ్రీహరి గారు రండి, లోపలికి రండి. కన్సలేషన్ బహుమతి జత జతకు కూడా మూడు వేల రూపాయలు అందజేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవ పల్లె పెద్దగంగిరెడ్డి గారు దాదాపు పద్దెనిమిది వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి కింద అందజేస్తున్నారండి. గౌరవ పెద్దలు పల్లె పెద్దగంగిరెడ్డి గారు మూడు వేల రూపాయలు ఈ జతకు. చప్పట్లు కొట్టాలి మరొక్కసారి గట్టిగా.
ఓకే.
పల్లె పెద్దగంగిరెడ్డి గారు కుమారులు అందజేస్తున్నారు.
Okay.
Thank you. C P R Bulls G Chinnapullareddy గారు, బ్రాహ్మణపల్లి, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ముందుకు రండి. మూడు వేల రూపాయలు కన్సోలేషన్ గౌరవనీయులు పల్లె పెద్దగంగిరెడ్డి గారు కుమారులు అందజేస్తున్నారు.
Okay.
Thank you. Konduru Venkata Subbaiah గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా మూడు వేల రూపాయలు కన్సోలేషన్ బహుమతి. చప్పట్లు కొట్టాలి మరొకసారి.
ఓకే.
పుట్టా వేణుగోపాల్ యాదవ్ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపూర్ జిల్లా. చప్పట్లు కొట్టాలి మరొకసారి గట్టిగా.
ఓకే.
ఓపు రాజా గారు, జమాల్పల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మరొకసారి చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఓకే.
నగర్, వేంపల్లి టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. కన్సోలేషన్ బహుమతి కింద గౌరవనీయులు పల్లె పెద్దగంగిరెడ్డి గారండి. గౌరవనీయులు జతకు జతకు మూడు వేల రూపాయలు చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు కార్యక్రమానికి అందజేశారండి. విధానం అంటే ఒక రకం, కానీ బహుమతి కింద కన్సోలేషన్ బహుమతి కింద జతకు జతకు మూడు వేల రూపాయల కార్యక్రమానికి అందజేసినటువంటి పెద్దలు శ్రీ పల్లె పెద్దగంగిరెడ్డి గారు, వారి కుమారులు వారికి అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులు.
పల్లె రామాంజలి రెడ్డి గారికి, కీర్తిశేషులు ఈసీ వరప్రసాద్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. చెప్పండి కూడా ఒకసారి గట్టిగా. రైట్, కార్యక్రమాలకు సహకరించి కార్యక్రమం కూడా జయప్రదం చేసినందుకు గౌరవనీయులు దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి రామాంజలి రెడ్డి అన్న గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. Thank you sir. Gangireddy గారు కూడా, Ramakrishna, thank you sir. Okay, next.